ముక్క లేకపోతే ముద్ద దిగదు అనే సామెత మీరు వినే ఉంటారు, కానీ చెట్నీ లేకపోతే టిఫిన్ దిగదు అనే సామెత విన్నారు ఎప్పుడన్నాను? ఖచ్చితంగా వినాలి, ఎందుకంటే మా ఇంట్లో అదే. మా వాళ్ళకి ఖచ్చితంగా టిఫిన్ చేస్తే చట్నీ మాత్రం ఉండాలి. అందులో మా బావ ఇంక చట్నీలో టిఫిన్ తింటాడో టిఫిన్లో చట్నీ తింటాడో తెలియదు అంతలాగా. సో ఇంక మాకు రోజు ఎలా టిఫిన్ ఉండాలి కాబట్టి ఇంక చట్నీ కూడా యాజ్ యూజువల్ చేయాలి. ప్రాసెస్ కొంచెం ఒకలాగే ఉంటుంది కానీ ఒక్కొక్కసారి మారుస్తూ ఉంటాము. మేము ఎలా చేస్తామో చూడండి. ఫస్ట్ పల్లీలు డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయ వేపుకుంటాము. తర్వాత టమాటా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేకపోతే కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకుంటాను అనమాట. ఈరోజు ఇంటి దగ్గర కొబ్బరి కూడా ఉంది, అది వేస్ట్ చేయడం ఎందుకని అది కూడా వేస్తాను. మా పాపతో వాయిస్ ఓవర్ ఇలాగే ఉంటుంది, ఏమనుకోవద్దు డిస్టర్బెన్స్ వచ్చినాను. తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు కూడా వేసుకుని జస్ట్ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఇది బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పెట్టేసుకోవడమే. ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.